మాతాకి జై. ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా అమీన్పూర్ పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమం, ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ఘన నివాళి అర్పిస్తూ ఆయన చూపినటువంటి ఒక మార్గం స్మరించుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. భారతదేశ చరిత్ర తెలుసుకోవాలి అని అంటే ముందు స్వామి వివేకానందుని చరిత్ర తెలుసుకోవాలని అంటుంటారు. అంటే ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలకు స్వామి వివేకానందుని చరిత్రకు అంతటి అవినాభావ సంబంధం ఉంది. ఈ భరతగడ్డపై ఎంతోమంది మహనీయులకు జన్మనిచ్చినటువంటి ఈ భరతమాత అనేక రకమైనటువంటి మహనీయులలో స్వామి వివేకానంద ఒకరు. ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచం మొత్తము నలువైపులా వ్యాపించడంలో స్వామి వివేకానందుని స్ఫూర్తి అనిర్వచనీయం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అట్టడుగున ఏదైతే పాశ్చాత్య దేశాలు ఒక అమెరికాలో వివిధ మతాల ఒక కార్యక్రమాన్ని పెడితే మరి ఆ కార్యక్రమానికి స్వామి వివేకానందుడు హాజరవుతాడు. ఇక్కడ ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను వివరించే క్రమంలో అక్కడ ఉన్నటువంటి అందరూ మరి టై సూటు మరి ఇతర సాంప్రదాయాలలో వస్తే ఒక యోగి రూపంలో స్వామి వివేకానందుల వాళ్ళు అక్కడ కార్యక్రమానికి హాజరైంది. అక్కడ ఎవరు అతన్ని పట్టించుకుంటలే, అతను ఎవరిని కూడా అతను పలకరిస్తలేరు. అయితే పక్కన ఒకరు మరి ఎక్కడి నుంచో తప్పిపోయి వచ్చిన వ్యక్తిలాగా కనిపిస్తూ ఉండవు అని చెప్పేసి ఒక అవహేళనగా మాట్లాడినటువంటి సందర్భం ఆనాడు. మరి సమావేశం జరుగుతూ ఉంది. వివిధ మతాలకు సంబంధించినటువంటి వక్తలు మాట్లాడి మరి తర్వాత ఈ యొక్క దేశ సంస్కృతి సాంప్రదాయం గురించి మాట్లాడడానికి స్వామి వివేకానందుని వారిని అక్కడ వేదికపైకి పిలిచిండ్రు. మరి అంతకుముందు వేదిక మీదకి వెళ్ళిన ప్రతి వ్యక్తికి వేదిక మీదకి వెళ్తుంటే చప్పట్ల ద్వారా, కరతాళ ధ్వనుల ద్వారా స్వాగతం పలికినటువంటి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఇతర వ్యక్తులు వేదిక మీదకి వెళ్తుంటే కరతాళ ధ్వనుల ద్వారా స్వాగతం పలికారు. మరి స్వామి వివేకానందుడు ఆ వేదిక మీదకి వెళ్తుంటే ఒక్కరు కూడా చప్పట్లు కొట్టలే, సైలెంట్గా ఉన్నారు. మరి ఉపన్యాసం ప్రారంభిస్తూ ఉంటే అంతకంటే ముందు మాట్లాడే వాళ్ళు మరి లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని మాట్లాడి మరి తర్వాత స్వామి వివేకానందుల వారు ఇక్కడ ఉన్న అమెరికా పౌరుల బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని చెప్పేసి కార్యక్రమం మొదలు పెట్టగానే అతని మీద ఉన్నటువంటి అంచనా ఒక్కసారిగా పెరిగిపోయి సభంతా నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. అంటే ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాన్ని ఎట్లాంటిదని చెప్పేసి స్వామి వివేకానందుల వారు ఆ చికాగో సమావేశంలో ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను ఒక్కసారిగా ఆకాశాన్ని ఎత్తిన విషయం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం. అడుగడుగున ఏ విధంగా అయితే ఒక జమీందారు కుటుంబంలో పుట్టినటువంటి స్వామి వివేకానందుల వారు చిన్న చిన్న అంటే చిన్నప్పటి నుంచే పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని చెప్పడానికి అనేక సందర్భాలు ఉన్నాయి. మరి వీళ్ళ జమీందారు కుటుంబం కాబట్టి అక్కడ ఒక హుక్కా పీల్చడానికి ఒక 3-4 వాళ్ళ ఇంట్లో హుక్కా పీల్చే ఇది ఉన్నాయన్నమాట అక్కడ. అంటే ఇవేంటి అని అడుగుతాడు ఆ ఇంట్లో పనిచేసే వ్యక్తి. ఇది ఒక్కొక్క కులం వారు ఒక్కొక్క హుక్కా పీల్చడానికి అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అయితే ఆశ్చర్యపోతాడు. దాన్ని ఏం చేస్తాడంటే ఆ ఒక్కొక్క కులం వారు ఒక్కొక్క హుక్కా పీల్చడానికి పెట్టినటువంటి వాటిని అన్నీ తీసుకొని పీలుస్తాడు. అంటే అప్పుడే తన తండ్రి గారు వస్తారు. అరే ఏం రా అట్లా అన్నిటిని పట్టుకొని పీలుస్తున్నావు, అది వివిధ రకాలుగా పెట్టినటువంటి హుక్కా అని చెప్పేసి అంటారు. అదే నాన్నగారు మరి ఇక్కడ ఇన్ని రకాలుగా పెట్టినట్టు హుక్కా నేను పీల్చినా మరి నా కులం ఎక్కడి నుంచి పోతుందా అని చెప్పేసి చూస్తున్నా అని చెప్పేసి అంటారు. అట్లాంటి మహనీయుడు స్వామి వివేకానందుల వారు తన తండ్రి సంతోషించి ఎప్పటికైనా ప్రయోజనం కూడా అవుతాడని చెప్పేసి తన ధైర్య సాహసాలకు మెచ్చుకొని చాలా ఆనందపడిన విషయం ఆనాడు. మరి అదేవిధంగా ఇతర దేశాల్లో పర్యటనకు వెళ్ళినప్పుడు ఒక రాజుగారు చెప్పిండనమాట, అరే మీ దగ్గర విగ్రహ ఆరాధన చేస్తారు, ఫోటోలకు పూజిస్తారు, విగ్రహారాధన చేస్తారు, ఇదేంటి పెద్ద న్యూసెన్స్, ఇది నాన్ సెన్స్ అంటని అంటాడు.
రాజుగారు నాకు ఒక 10 నిమిషాలు సమయం ఇస్తారా అని అడుగుతాడు స్వామి వివేకానందుల వారు. అలాగే అని చెప్తాడు. ఆ రాజుగారి ఫోటో గీస్తాడనమాట. ఆ రాజుగారి ఫోటో గీసి అక్కడ ఉన్న ఒక బంటును పిలుస్తాడు. ఈ ఫోటో తీసి కిందెత్తేయమని చెప్తాడు. రాజుగారు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు ఈ విషయాలను. రాజుగారు అబ్జర్వ్ చేస్తూ ఉంటే ముందు ఈ ఫోటో తీసి కిందెత్తేయని చెప్తాడు అక్కడ ఉన్న పని అతనికి. అతనికి ఏం చేయాలో తోస్తలేదు. చక్కగా తీసి ఫోటో కిందెత్తేస్తాడు. రాజు చూస్తూనే ఉన్నాడు. ఆ ఫోటోను కాలుతో తన్ను అంటాడు. అతనికి భయభ్రాంతులకు గురవుతున్నాడు. నేను చెప్తున్నా కదా ఫోటోను తన్ను అంటాడు. ఆ ఫోటోను తంతాడు. ఆ ఫోటో మీద ఉమ్మంటాడు. రాజుగారికి రగిలిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆయన కోపము ఉవ్వెత్తున ఎగిస్తుంది రాజుగారికి. రాజుగారు, ఈ ఫోటోకు మీకున్న సంబంధం ఏంది? మరి ఈ ఫోటో కదా, ఈ ఫోటోని కదా మేము అవమానిస్తుంది, మీకేం సంబంధం అని అడుగుతాడు. ఒక్కసారిగా రాజు తల కిందికి దించుకుంటాడు అనమాట. అట్లాంటి మహనీయుడు స్వామి వివేకానందుల వారు. మరి ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను నలుదిశలా చాటి చెప్పడానికి పుట్టినటువంటి మహనీయుడు ఆ నరేంద్రుడు. ఆ నరేంద్రుడి జీవిత చరిత్ర ద్వారా స్ఫూర్తి పొందినటువంటి నాయకుడు ఈ నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఆ నరేంద్రుని స్ఫూర్తితో ఈ నరేంద్రుడు ప్రపంచంలోనే ఒక నలువైపులా ఈ దేశ సంస్కృతి సాంప్రదాయానికి విస్తరించే విధంగా కృషి చేస్తుండు శ్రీ నరేంద్ర మోడీ గారు అని చెప్పడానికి సంతోషిస్తూ, మరి ఇట్లాంటి మహనీయులు 120 సంవత్సరాలు అవుతుంది స్వామి వివేకానందుల వారు అస్తమించి. మరి ఈ 120 సంవత్సరాలే కాదు, ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయం హిందుత్వం ఉన్నంత వరకు అతను ఎప్పుడూ ప్రజల నాలుకలో నిలుస్తాడని చెప్పి సందర్భంగా సెలవు వేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా అమీన్పూర్ పట్టణ అధ్యక్షులు అనిల్ చార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క జయంతి కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మిత్రుడు ఎడ్ల రమేష్ గారికి, అలాగే కౌన్సిలర్ గోపి గారికి, మాజీ అధ్యక్షుడు పరమారెడ్డి గారికి, అలాగే కార్యకర్త బంధువులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఏదైతే స్వామి వివేకానంద ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశం యొక్క సంస్కృతి, భారతదేశం మహిళలకు ఇచ్చే గౌరవం, అనేక అంశాల పట్ల విదేశాలలో మరి వెళ్ళి అక్కడ విదేశీయులు ఇతని వక్తగా ఇన్వైట్ చేయగా మన భారతీయ సంస్కృతిని, భారతీయులు మహిళలను గౌరవించే విధానాన్ని, మరియు భారతదేశం యొక్క శక్తియుక్తుల్ని, భారతదేశంలో ఉన్న యువత శక్తిని అంతా కూడా విదేశాల్లో చెప్పడం వల్ల భారతదేశం యొక్క ఖ్యాతి విదేశాల్లో కూడా మరి తెలిసిందంటే అది వివేకానంద గారి ప్రవచనాల వల్లనే ఇలా భారతదేశం ఒక పవిత్ర దేశంగా, ఒక హిందూ దేశంగా, ఒక సాంస్కృతిక దేశంగా విదేశాలు గుర్తించడం జరిగింది. ఏదైతే వివేకానంద చూపిన బాటలో ఈ దేశంలో ధర్మం, సంస్కృతి, మహిళలను గౌరవించడం ఇవన్నీ కూడా వివేకానంద స్వామి చూపించిన ఆశయాలు. వారి బాటలో నడుస్తూ మరి ఈ దేశానికి రక్షణగా ఉంటూ భారతీయ జనతా పార్టీని కూడా ఈ ప్రాంతంలో విస్తరింపజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.